Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లడంతో ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మద వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఇలా జరిగిందేంటి, అసలు భద్రావతి అత్త ఏంటి ఇలా చేసింది అనగానే అప్పుడు వేదవతి, చూసావా నర్మద, నేను చెప్పాను కదా మా అక్క సైలెంట్గా ఉంటే ఏదో ఒక ప్రమాదానికి దారి తీస్తుందని, అది నా భర్తని నా కుటుంబాన్ని ఎప్పుడూ సంతోషంగా ఉండనివ్వకూడదని ఇలా చేసింది అని వేదవతి అంటుంది. అప్పుడు నర్మద, మరి ఇప్పుడు ఎలా అత్తయ్య, మా ధీరజ్ ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించాలి? ఒకవేళ కళ్యాణ్ గారిని తీసుకువస్తే ప్రేమని ప్రేమించాను, ఆ నగలు తీసుకువెళ్తుంటే ధీరజే ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టాడని, అది మనమే చేశామని ఆ కళ్యాణ్కి తెలుసు. ఒకవేళ ఆ నిజం మామయ్యకి తెలిసిపోతే నీ మీద చాలా కోపంగా ఉంటాడు, మావయ్య నిన్ను శాశ్వతంగా దూరం పెడతాడు, ఎలా అత్తయ్య అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి మాత్రం, ఏమోనే నాకు మాత్రం ఏమీ అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మ నేను చెప్పాను కదా, ఆ రోజు ఆ ప్రేమని వదిలేసి ఉంటే ఇప్పుడు మన కుటుంబం ఇంత బాధపడేది కాదమ్మా, ఇదంతా నీ వల్లే కాదమ్మా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరే, నన్ను కాస్త ప్రశాంతంగా ఉండనివ్వండిరా, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని వేదవతి అనగానే అప్పుడు నర్మదా ధీరజ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనం చేయడానికి అక్కడ కూర్చుంటారు. ఇక వేదవతి అక్కడికి రాకపోవడంతో నర్మద వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య మామయ్య గురించే ఆలోచిస్తూ మీ ఆరోగ్యం పాడు చేసుకుంటారా? ఎలాగైనా మామయ్యని విడిపించి తీసుకువద్దాం, మీరు ముందు భోజనం చేదురండి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, లేదమ్మా నాకు ఆకలివ్వడం లేదు, మీ మామయ్య పోలీస్ స్టేషన్లో ఉంటే నేను ఇక్కడ అన్నం ఎలా తినుకుంటా ఉండాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు నర్మద, అదేంటత్తయ్యా మామయ్య కోసం నీ ఆరోగ్యం పాడు చేసుకుంటారా? మామయ్య ఎలాంటి దొంగతనం చేయలేదని తొందరలోనే నిరూపించి మామయ్యని విడుదల చేసి బయటికి తీసుకొస్తాం, నువ్వు రా అత్తయ్య అని చెప్పి ఇక వేదవతి నర్మద వేదవతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దాంతో నర్మదా మాత్రం వెంటనే ధీరజ్, సాగర్ అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ అక్కడికి వెళ్ళి చూసేసరికి ఇక వేదవతి కింద పడిపోయి ఉండడం చూసి ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి వదినా, ఏం జరిగింది, అమ్మకి ఏమైంది అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు నర్మదా మాత్రం ఏమో ధీరజ్, అమ్మ అన్నం తినడానికి తీసుకువస్తూ ఉన్నాను, ఇంతలోనే అమ్మ కింద పడిపోయింది కళ్ళు తిరిగి అని నర్మదా చెప్పగానే ఇక ధీరజ్ పదవదిన వెంటనే అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని ధీరజ్ అంటాడు. ఇక నర్మదా మాత్రం వద్దు ధీరజ్, అమ్మకి ఏమీ కాదు, తను నాన్న గురించే ఆలోచిస్తూ సరిగ్గా అన్నం తినకపోవడంతో కళ్ళు తిరిగినట్టున్నాయి, వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ సరే వదినా అని చెప్పి వెంటనే ధీరజ్ తన ఫోన్ తీసి డాక్టర్కి ఫోన్ చేసి ప్లీజ్ డాక్టర్, మా అమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది, మీరు వెంటనే ఇంటికి రండి అనగానే ఇక డాక్టర్ సరే ధీరజ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ధీరజ్ చెప్పినట్టే డాక్టర్ ఇంటికి వస్తాడు. ఇక వేదవతి కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ వేదవతిని ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఇక డాక్టర్కి మాత్రం ఏదో ఒక డౌట్ వస్తుంది. ఏంటి తనకి ఏం జరిగింది, కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టు ఆ లక్షణాలేవి తనలో కనిపించడం లేదేంటి అని చెప్పి ఇక డాక్టర్ వెంటనే చూడండి, ఈమెకు స్కానింగ్ కొన్ని టెస్టులు చేయాలి, మీరు ఈవిడని హాస్పిటల్కి తీసుకురండి అని డాక్టర్ చెప్తాడు. ఆ మాటలు విన్న ధీరజ్ ఏంటి డాక్టర్, మా అమ్మకి ఏమైనా ప్రాబ్లమా అనగానే అప్పుడు డాక్టర్ చూడండి, మీరు ముందు ఈవిడని హాస్పిటల్కి తీసుకురండి, టెస్ట్ చేసిన తర్వాత ఏదైంది చెప్తాను అనగానే ఇక ధీరజ్, నర్మదా, సాగర్ అందరూ కూడా వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడ మాత్రం డాక్టర్ వేదవతికి టెస్టులు స్కానింగ్ చేసిన తర్వాత ఇక డాక్టర్ చూడండి, తన గురించి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని డాక్టర్ అంటాడు. అప్పుడు ధీరజ్ మాత్రం చెప్పండి డాక్టర్, మా అమ్మకి ఏం జరిగిందో చెప్పండి, ఏదైనా పర్వాలేదు, మాకు తట్టుకునేంత శక్తి ఉంది అని ధీరజ్ చెప్పగానే అప్పుడు డాక్టర్ చూడండి, మీ అమ్మకి బ్రెయిన్ ట్యూమర్, తనకి ఎప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోతుందో తనకే అర్థం కాదు, కానీ తనిప్పుడు చివరి స్టేజిలో ఉంది అనగానే ఇక అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వేదవతి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం ఎలా డాక్టర్, ఇప్పుడు మా అమ్మకి ఎలా ట్రీట్మెంట్ చేయించాలి చెప్పండి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ మా అమ్మని బ్రతికించండి డాక్టర్ అనగానే అప్పుడు డాక్టర్ చూడండి, మేము మా చేతిలో ఏమీ లేదు, కానీ ఆమె బ్రతికున్నన్ని రోజులు చాలా సంతోషంగా ఉండేలా చేయాలి, తనకి ఎటువంటి షాక్ విషయాలు చెప్పకూడదు అని డాక్టర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న నర్మదా కూడా ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు డాక్టర్ చూడమ్మా మేము చేసేది చూసేదే అన్నీ చెప్తాం కదా అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మదా ధీరజ్ కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా అత్తయ్యని ఎలా సంతోషంగా ఉండాలి? ఒకవైపు ఇప్పుడు మామయ్య పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, మరోవైపు ఆ భద్రావతి సేనాపతి అందరూ కూడా అత్తయ్యని అవమానిస్తున్నారు. వీళ్ళ మధ్య అత్తయ్యని ఎలా సంతోషంగా ఉంచగలం అని చెప్పి నర్మదా ఆలోచిస్తూ ఇక వేదవతిని తీసుకొని ఇంటికి వెళుతుంది. ఇక నర్మదా మాత్రం ఎలా మావయ్యని ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఎలా తీసుకురావాలి అని చెప్పి ఇక నర్మదా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, చూడు ధీరజ్, కళ్యాణ్ ఎక్కడ ఉన్నా సరే అతన్ని పట్టుకొచ్చి పోలీసుల ముందు ఆ నిజాన్ని మనం చెప్పిస్తే ఇక మావయ్యని వదిలిపెడతారు, అత్తయ్య సంతోషంగా ఉంటుంది అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, అవును వదిన నువ్వు చెప్పింది కరెక్టే, ఆ కళ్యాణ్ గాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొచ్చి ఆ 7 వారాల నగలు పోలీసులకి అప్పజెప్తే నాన్నని విడిచిపెడతారు అని చెప్పి ఇక ధీరజ్ కళ్యాణ్ ఫోటో పట్టుకొని వెతుకుతూ ఉంటాడు. ఇక ఒక చోట నిలబడి ధీరజ్ మాత్రం కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఈడు ఎక్కడున్నాడు, ఎంతమందిని అడిగినా వీని గురించి ఎవరూ చెప్పడం లేదేంటి అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉండగా ఇంతలోనే కొంతమంది ఒక చోట నిలబడి ఉంటారు. ఇక ధీరజ్ వెంటనే అలా దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ ఫోటో చూపిస్తూ, చూడండి ఇతన్ని ఎక్కడైనా చూసారా, ప్లీజ్ ఇతన్ని ఎక్కడైనా చూసినట్టుంటే నాతో చెప్పండి అని ధీరజ్ అనగానే అప్పుడు అతను ఏంటి ఇతను మీకేమవుతాడు అనగానే ఇక ధీరజ్ ఇప్పుడు 7 వారాల నగలు వీడు దొంగతనం చేశానని వాళ్ళతో చెప్తే నాకు విషయం చెప్పరు, ఏదో విధంగా వీడి గురించి చెప్పాలంటే నేను అబద్ధమాడాలి అని చెప్పి ఇక వెంటనే ధీరజ్, చూడండి ఇతను నా ఫ్రెండు, కొంచెం మతిస్థిమితం లేకుండా ఎక్కడో తప్పిపోయాడు, ప్లీజ్ ఇతన్ని ఎక్కడైనా చూసినట్టుంటే చెప్పండి అనగానే ఇక వాళ్ళు చూడండి ఇతను ఇదిగో ఈ రూమ్లోనే ఉంటున్నాడు, మీరు వెళ్ళి చూడండి అనగానే ఇక ధీరజ్ వెంటనే ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాడు. ఇక కొట్టేసరికి వెంటనే కళ్యాణ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంతలోనే ధీరజ్ అక్కడ ఉండడం చూసి కళ్యాణ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే ఏయ్ ఏంట్రా మళ్ళీ ఎందుకు వచ్చావు, నన్ను ప్రేమని విడదీశావు కదా, మళ్ళీ నా దగ్గరికి వచ్చావేంటి అని కళ్యాణ్ అంటాడు. అప్పుడు ధీరజ్, ఒరేయ్ నీ వల్ల నా జీవితమే నాశనమైపోయిందిరా, నువ్వు ప్రేమ ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, డబ్బు నగల మీద ఆశపడి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు కదరా, నీ వల్ల నా జీవితమే నాశనమైపోయింది. పదరా వెంటనే నువ్వు ఇప్పుడు ఆ భద్రావతి దగ్గరికి వచ్చి ఆ 7 వారాల నగలు నా దగ్గర లేవు, నేనే తీసుకున్నానని నువ్వు చెప్పుదు పద అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్, చూడు ఇప్పుడు నేను ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని కళ్యాణ్ అంటాడు. అప్పుడు ధీరజ్, చూర్రా కళ్యాణ్, ఆ నిజం ఇప్పుడు నువ్వు అందరి ముందు ఒప్పుకోకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాను, నిన్ను లేకపోతే పోలీసులకు పట్టిస్తాను, నిజం చెప్తావా లేదా అని ఇక ధీరజ్ కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ మాత్రం, వద్దు ధీరజ్, నన్నేమి చెయ్యొద్దు, ఆ నిజాన్ని అందరి ముందు ఒప్పుకుంటాను అని చెప్పి ఇక కళ్యాణ్ అనేసరికి అప్పుడు ధీరజ్, పదరా ఒప్పుకుందు పద అని చెప్పి ఇక కళ్యాణ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తాడు. ఇక ధీరజ్ మాత్రం, సార్ ఎస్ఐ గారు ఇదిగోండి ఆ 7 వారాలు నగలు తీసుకొని పారిపోయింది ఇతనే చూడండి అని చెప్పగానే ఇక ఎస్ఐ ఎవరు బాబు ఇతను అనగానే ఇక ధీరజ్ మాత్రం, చూడండి ఎవరైతే మీకు అనవసరం, కానీ నగలు మాత్రం వీడియో తీసుకొని పారిపోయాడు అని చెప్పి ధీరజ్ చెప్తాడు. ఇక పోలీసులు మాత్రం, చూడండి అవునా అతను చెప్పేది నిజమా, నువ్వేనా ఆ అమ్మాయి దగ్గర నుంచి 7 వారాల నగలు దొంగతనం చేసింది, నిజం చెప్పు అని ఎస్ఐ అనేసరికి అప్పుడు కళ్యాణ్, అవును సార్ నేనే తీసుకువెళ్ళాను అని చెప్పి ఇక కళ్యాణ్ జరిగిన విషయం మొత్తం కూడా ఎస్ఐకి చెప్తాడు. అది విన్న ఎస్ఐ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే ఎస్ఐ, చూడు ధీరజ్, మీ నాన్న ఎటువంటి దొంగతనం చేయలేదని ఇప్పుడు నిజం తెలుసుకున్నాను, వెంటనే రామరాజు గారిని విడిచిపెడతాను అని చెప్పి ఇక ఎస్ఐ వెంటనే రామరాజుని విడిచిపెడతాడు. కళ్యాణ్ని అరెస్టు చేసి జైల్లో వేస్తారు. ఇక ధీరజ్ రామరాజుని తీసుకొని ఇంటికి వెళ్తాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఈ రామరాజు గారిని నేను అరెస్ట్ చేయించాను, మళ్ళీ వీడు ఇంటికి తిరిగి వస్తున్నాడేంటి అని చెప్పి భద్రావతి వెంటనే తన ఫోన్ తీసి ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. భద్రావతి నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భద్రావతి, అదేంటి ఎస్ఐ గారు, రామరాజుని మీరు అరెస్ట్ చేశారు కదా, మళ్ళీ వాణ్ణి విడిచిపెట్టారేంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి మేడం, ఆ 7 వారాల నగలు దొంగతనం చేసింది రామరాజు కాదు, అతని కొడుకు కాదు, కళ్యాణ్ అనే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మా దగ్గరికి వచ్చి నిజం ఒప్పుకున్నాడు, అందుకే రామరాజుని విడుదల చేశాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ధీరజ్ మాత్రం వెంటనే భద్రావతిని చూసి, చూడండి అసలు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకొని నువ్వు మంచిగా మాట్లాడు, మా నాన్న ఏ తప్పు చేశాడని ఆ దొంగతనం కేసు మీద వేసి అరెస్ట్ చేయించావు, చూడు నీ మేనకోడలి విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, అసలు నిజం తెలిస్తే గుండాగి చస్తావు అని చెప్పి ఇక ధీరజ్ రామరాజును తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు.
ఇక రామరాజు మాత్రం వేదవతి గురించే వెతుకుతూ ఉంటాడు. ఇక వేదవతి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో రామరాజు వేదవతి దగ్గరికి వెళ్ళి, ఏంటి బుజ్జమ్మ, నా మీద బెంగతో నువ్వు కళ్ళు తిరిగి కింద పడిపోయావా? చూడు, నేను ఏ తప్పు చేయలేదని ఎస్ఐ నిజం తెలుసుకొని నన్ను విడుదల చేశారు, లే బుజ్జమ్మ అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇక వేదవతి రామరాజు మాటలు విని ఇక మెల్లగా స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి రామరాజు అక్కడ ఉండడం చూసి వేదవతి చాలా సంతోషపడుతూ, ఏమండి నిన్ను పోలీసులు విడిచిపెట్టారా అనగానే అప్పుడు రామరాజు, అవును బుజ్జమ్మ, నేను ఏ దొంగతనం చేయలేదని నిజం తెలుసుకొని నన్ను విడుదల చేశారు. ఇప్పుడు నా మీద ఎటువంటి కేసు లేదు, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఈ విధంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిన వేదవతి గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని బాధపడుతున్న ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.